సింహంతో వేట, తనుజ భరణితో ఆట అంటుంది తనుజ లైవ్ లో భరణితో. ఇక అసలు విషయానికి వచ్చేస్తే నాన్న ఇమాన్యుయల్ అలాగే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరు కూడా మనం బాండింగ్స్ పెట్టుకున్నాం బాండింగ్స్ పెట్టుకున్నామని మొత్తాన్ని దాన్ని నెగటివ్ చేసి దాన్ని పెద్దది చేసి ఈ రోజు నుంచి బిగ్ బాస్ హౌస్ లో నిన్ను లేకుండా చేశారు. కానీ మళ్ళీ ఆ దేవుడేం నిన్ను మళ్ళీ నా కోసం రెండోసారిగా హౌస్ లోకి పంపించారు. కాబట్టి ఈసారి మన ఇద్దరు ఆట ఎలా ఉండాలి అంటే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ఒక్కొక్కరికి చుక్కలు చూపించాలి నాన్న. మనిద్దరం కలిసి గేమ్ ఆడుతున్నామని వాళ్ళు అన్నారు, కానీ ఆడియన్స్ చూశారు. ఓకే, ఈ విషయం పక్కన పెడితే ఈ రోజు నుంచి నువ్వు హౌస్ లోకి రీఎంట్రీ ఇవ్వడం అనేది నిజంగా నీకు రెండో వరం. కాబట్టి ఈ రోజు నుంచి నీ గేమ్ నువ్వు ఆడుకో నాన్న, నా గేమ్ నేను ఆడుకుంటా. ఈసారి నుండి తనుజ గేమ్ అంటే ఎలా ఉంటుందో ఒక్కొక్కడికి వచ్చ పోయిస్తాను నాన్న అంటూ తనుజ ఎప్పుడు ఇలా మాట్లాడలేదనే చెప్పాలి. అలాంటిది లైవ్ లో భరణిని చూసిన ఎగ్జైట్మెంట్ లో చాలా హ్యాపీగా చెప్పుకొచ్చింది. నాన్న నేను ఒక్కటే చెప్తున్నాను, మనిద్దరం ఎప్పుడు కలిసి గేమ్ ఆడింది లేదు, కానీ కలిసి ఆడాము కలిసి ఆడామని నువ్వు వెళ్ళిన తర్వాత కూడా నన్ను టార్గెట్ చేసిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అలాంటిది భరణి తనుజ ఇద్దరు కలిస్తే వీళ్ళిద్దరు గేమ్ ఆడితే ఎలా ఉంటుంది, అది చూసి హౌస్ లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటాదనేది చూపించాలి నాన్న అంటే భరణి ఒకటే చెప్పాడు, వాళ్ళేదో వాళ్ళేదో అన్నారు వీళ్ళేదో అన్నారని కాదురా, నిజంగా మనిద్దరికి గేమ్ ఆడే సత్తా ఉంది కాబట్టి ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకుందాం, హౌస్ లో చుక్కలు చూపిస్తాం, సీజన్ విన్నర్ నువ్వైనా ఉండాలి లేదా నేనైనా ఉండాలి అంటే తనుజ నాన్న నేనే విన్నర్ నువ్వే రన్నర్ అయిపో నాన్న అంటే తప్పకుండా పోనీ అంటూ భరణి చెప్పుకొచ్చాడు. దీంతో తనుజ ఇద్దరికిద్దరు షేకెండ్ ఇచ్చుకొని అలాగే ఇది గుర్తు పెట్టుకో, నీ ఆట నీదే నా ఆట నాదే, మనిద్దరు జోలికి వస్తే నీ అవ్వ తగ్గేదేలే అంటూ భరణి చెప్తుంది తనుజ. ఏది ఏమైనా సరే వీళ్ళిద్దరు కాంబినేషన్ లో గేమ్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ కిందలో భాగంగానే నాన్న నువ్వు ఏం తిన్నావో ఏంటో, ఎప్పుడో వచ్చావు కదా, అసలు నేను వండిన ఫుడ్ ని తీసుకొస్తాను అంటూ తనుజ ప్లేట్ లో రైస్ పెట్టుకొని వచ్చింది, భరణికి ఇచ్చింది. అయితే భరణి ఈలోగా ఇమాన్యుయల్ తో మాట్లాడుతున్నాడు. హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా శ్రీజ భరణి రాగానే నా గేమ్ ఎలా ఉంది, బయట ఎలా ఉంది అని అడుగుతున్నారు. కానీ తండ్రి ఆకలి తెలుసుకొని తనుజ తను తింటున్న ఫుడ్ని తీసుకొచ్చి పెట్టింది భరణికి. నిజంగా ఇది ఎక్కడ ఫేక్ బాండింగ్ అండి? మీకు అనిపించిందా వీళ్ళిద్దరి మధ్య వీళ్ళిద్దరి మధ్యన ఫేక్ బాండింగ్ ఉండేదనేది? మరి దీనిపై మీ ఒపీనియన్ ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.